హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ప్రయాణాలను గురించి తెలుసుకుందాము. మనం సంపాదించిన లక్షలతోనో కోట్లతోనో కొలవకూడదు. మనం ప్రయాణించిన మైళ్ళలో లెక్క కట్టాలి. వెనక్కి తిరిగినా చూసుకోవటానికి ఏమీ లేని జీవితం అపరిపూర్ణం అను అసమగ్రహం. ఈ వెలితిని వదిలించుకోవడానికైనా తరచూ ప్రయాణించాలి. అది పల్లె పొలిమేర దాటుకోనైనా కావచ్చు, దేశ సరిహద్దులు చీల్చుకొని కావచ్చు. ప్రతి ప్రయాణము తర్వాత ఒక మంచి పుస్తకాన్ని చదివినంత వికాసం, ఓ మేధావితో సంభాషించినంత పరిణితి, ఏ కవి సమ్మేళనానికో వెళ్ళొచ్చినంత భావుకత. అంతేనా, ఈ అలుపెరుగని ప్రయాణంలో జీవిత భాగస్వామితో స్నేహితుడిని చూస్తాం, పిల్లల్లో మన బాల్యాన్ని చూసుకుంటాం. మిగతా విషయాల్లో ప్రతి ఖర్చు తర్వాత మన సంపద తరిగిపోతుంది, బ్యాంకు బ్యాలెన్స్ తగ్గిపోతుంది. ప్రయాణాల తర్వాత మాత్రం అనుభవ సంపన్నులం అవుతాం. పెట్టుబడులకు సరైన సమయం ఏది అని అడిగేవారెవరో విశ్వకుబేరుడు వారెన్ బఫెట్ను ఈ క్షణమే అని జవాబిచ్చారు ఆయన. యాత్రల కోసం ఇన్వెస్ట్మెంట్కు ఈ సమాధానమే వర్తిస్తుంది. వచ్చే ఏడాది ఆలోచిద్దాం, రాబడి పెరిగాక వెళ్ళొద్దాం, పిల్లలు స్థిరపడ్డాక ప్లాన్ చేసుకుందాం, ఇలాంటివన్నీ కారణాలు కానే కాదు. ఇదో మలయాళ సినిమా కథ. ఓ తాతకు కాశీయాత్ర చేయాలని కోరిక కొడుకు కాదంటాడు. కోడలు మొహం తిప్పేసుకుంటుంది. మనవడు ఒకే ఒక వెకిలి నవ్వు నవ్వేస్తాడు. దీంతో ఆ పెద్ద ఆయన అలిగి వెళ్ళిపోతాడు. ఇంట్లో వాళ్ళు ఊరంతా గాలిస్తారు. మొత్తానికి తాత ఆచూకు తెలుస్తుంది. రైల్వే స్టేషన్లో కదట కదలటానికి సిద్ధంగా ఉన్న వారణాసి ఎక్స్ప్రెస్లో కనిపిస్తాడు. బ్రతిమాలి వెనక్కి తీసుకొస్తారు. మిగతా విషయాలను పక్కన పెట్టి ఈ వయోధికుడికి కలను నిజం చేయాలని తీర్మానిస్తారు. సకుటుంబంగా కాశీకి బయలుదేరతారు. ఆ ప్రయాణంలో అనూహ్యమైన మలుపులు, అనుకోని పరీక్షలు, ఆ కష్ట సమయంలో కోపతాపాలు వదిలించుకుంటారు. మదిలోతుల్లోని ప్రేమలు పెల్లుబుకుతాయి. తేలికపడిన మనసుతో బలపడిన బంధాలతో తిరుగు ప్రయాణం అవుతారు. యాత్రల పేరుతో దూర ప్రాంతాలకు వెళ్ళొచ్చిన ప్రతిసారి మన వాళ్లకు మనం మరింత దగ్గరవుతాం. ఆ మధ్య ఓ జంట విడాకుల కోసం కోర్టుకెక్కింది. తుది తీర్పు ఇవ్వడానికి ముందు న్యాయమూర్తి ఇద్దరూ కలిసి ఓ పదిహేను రోజులు ఎక్కడికైనా వెళ్ళి రండి, ఆ తర్వాత వచ్చి కలవండి అని ఆదేశించాడు. ఆలు మొగలు అన్యమనస్కంగానే బయలుదేరారు. సరికొత్త చోటు, మొహం మొహం తెలియని మనుషులు, వెళ్ళిన రెండో రోజు భోజనం సరిపడడం సరిపోకపడడం వల్ల ఆ భార్య అనారోగ్యము పాలైంది. భర్త దగ్గరుండి బాగోగులు చూసుకున్నాడు. ఆమె కోలుకునే లేపు అతనికి విషయం జ్వరము, రాత్రి పగలు సపర్యలు చేసింది భార్య. పదహారో రోజున న్యాయమూర్తి ముందు హాజరయ్యారు. ఇష్టమైన కష్టమైన కలిసే ఉండాలని నిర్ణయించుకున్న అని కోర్టుకు తెలిపారు. ఒకే చూరు కింద బతుకుతున్నప్పుడు ఎదుటి మనిషి మహా అయితే ఓ యాభై శాతం అర్థమవుతారు. కనిపించని కంచెలేవో ఇద్దరిని విభజిస్తుంటాయి. ప్రయాణంలో ఆ అవరోధం తొలగుతుంది. బస్సులోనో రైల్లోనో పక్కన పక్కన కూర్చొని జర్నీ చేస్తున్నప్పుడు మనుషుల పుస్తకంలా తెరుచుకుంటాయి. ఆమె కష్టాలు అతనికి తెలుస్తాయి, అతని భయాలు ఆమెకు అర్థమవుతాయి. తనను నమ్ముకుని అంత దూరం వచ్చిన ఆ వ్యక్తి పది నిమిషాలు కనుమరుగైన మనసు విలవల్లాడుతుంది. కళ్ళు నిఘా కెమెరాల్లో అనువను గాలిస్తాయి. ఏ వీధి చివరో కనిపించగానే కొండెక్కినంత సంబరం పిల్లలకు. అది సరికొత్త అనుభవమే. కన్నవాళ్లతో మునుపెప్పుడూ లేని సామీప్యాన్ని ఆస్వాదిస్తారు. పాఠశాలలో చదువుకున్న చారిత్రక ప్రదేశాలను కల్లారా చూస్తారు. కొత్త భాషలు వింటారు. కొత్త భోజనాలను ఆరగిస్తారు. ఈ అనుభవాలు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తాయి, జిజ్ఞాసను పెంచుతాయి. అందుకే సకుటుంబ యాత్రలను పిల్లల పెంపకంలో ఒక భాగం చేయాలంటారు మానసిక నిపుణులు.
హైదరాబాద్కు చెందిన గంగాధర కృష్ణ దంపతులు తమ కవలపిల్లలకు విద్యాబుద్ధులు నేర్పించడానికి ప్రయాణాన్ని ఒక పాఠశాలగా ఎంచుకున్నారు.